భారతదేశంలో జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ను ఓడించి కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావును గెలిపించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి మెల్కూరి వాసుదేవరెడ్డి అన్నారు. సిపిఎం ఎన్నికల ప్రచారంలో భాగంగా జమ్మికుంట పట్టణంలో ప్రచారం చేస్తూ కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేయాలని పిలుపునిచ్చారు. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు పది సంవత్సరాల అధికారంలో ఉన్న సమస్యలను పరిష్కరించడంలో విఫలమయ్యారని పేర్కొన్నారు. ఒకవైపు ప్రపంచ దేశాల్లో భారత్ వెళ్ళిపోతుందని చెప్తూ రాబోయే ఐదు సంవత్సరాల్లో ఎనభై కోట్ల మంది ప్రజలకు బియ్యం ఉచితంగా సరఫరా చేస్తామని చెప్పడం ఎంతవరకు సమంజసమని అన్నారు. బీజేపీని ఓడించి ఇండియా కూటమి కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావును గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు పాల్గొన్నారు.
పది సంవత్సరాల మోడీ పాలనలో అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇబ్బందులు ఎదుర్కోవడం అంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఈ దేశ పాలన కొనసాగిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వమే ప్రజలను నడ్డి విరిచేటువంటి చర్యలు తీసుకుంది. అది నిత్యావసర వస్తువుల సరుకుల ధరలైతేనేమి, పెరుగుదలైతేనేమి, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం, పైగా అధిక భారాలు మోపడం. ఇలా రెండు వేల పద్నాలుగులో యాభై లక్షల కోట్లున్నటువంటి దేశ అప్పు ఇలా పది సంవత్సరాల తర్వాత నూట ఇరవై లక్షల కోట్లు అప్పు చేసిన ఘనత ఈ మోడీకి దక్కుతుంది. అంటే సగటున దేశంలో ఉన్నటువంటి ఒక మనిషికి ఒక లక్ష ఇరవై వేల అప్పు నెత్తిన పెట్టాడు. కార్పొరేట్లకు, అదానీ అంబానీలకు దేశ సంపద మొత్తం కూడా తాకట్టు పెడుతున్నాడు. ఆనాడు మొత్తం కూడా ప్రజానీకం అంతా సాధించుకున్న, కష్టించి పనిచేసి సాధించుకున్న సంస్థలను, సంపాదించుకున్న సంస్థలన్నీ కూడా ఇలా మొత్తం కొల్లగొడుతున్నాడు, కార్పొరేట్లకు అప్పచెప్తున్నాడు. ఇలా బిఎస్ఎన్ఎలే కానీ, ఎల్ఐసి కానీ, బొగ్గు కానీ, రైల్వే కానీ, ఇట్లా మొత్తం కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి అన్నీ కూడా ఇలా ప్రైవేటు పరం చేస్తున్నటువంటి మోడీకి ఇక భవిష్యత్తులో మళ్ళీ అధికారం రాకూడదని చెప్పేసి, అట్లాగే నిరుద్యోగ యువత పెద్ద ఎత్తున ఉన్నారు, ఉద్యోగ అవకాశాలు లేక నిరాశ నిస్పృహల్లో ఈ దేశంలో యువత ఉంది. దేశ యువతను సన్మార్గంలో నడిపించాల్సినటువంటి బీజేపీ ప్రభుత్వం అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తుంది. దేశం ఇలా ఇట్లే ఉంటే దేశంలో ఉన్నటువంటి యువకుల శక్తిని వినియోగించుకోకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఈ దేశానికి ప్రమాదం ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయనే విషయాన్ని మర్చిపోకూడదు. రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు, ఇప్పటి వరకు ఎలాంటి పోస్టులు భర్తీ చేయలేదు. ఇలా సాక్షాత్తు కేంద్రంలో ఉన్నటువంటి మంత్రే ఇలా ముప్పై లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని చెప్పి ప్రకటించిండు పార్లమెంట్లో. ఇప్పటి వరకు అలాంటి ఉద్యోగ నోటిఫికేషన్ లేవు. అంతేకాదు ఇలా సైన్యంలో కూడా ప్రైవేట్ పరం చేసినటువంటి అగ్నిపథం తీసుకొచ్చిండు. అంటే ఇలా మేము గొప్ప దేశభక్తులం అని చెప్తాడు. దేశభక్తి అంటే ఏమిటి? దేశంలో ఉన్నటువంటి సంస్థలు ప్రైవేటులకు అమ్మడమే దేశభక్త. ఇలా మతం పేరుతో రాజకీయాలు చేస్తున్నారు, మతోన్మాదాన్ని సృష్టిస్తున్నారు. దేవుడు ఇంతకుముందు లేడా? మీరు వచ్చినాకనే ఉన్నారా? బీజేపీ అధికారంలోకి వచ్చినప్పుడే ఉన్నాయా? గతంలో దేవుళ్ళు లేవా? బాలరాముడి పేరుతోని, అయోధ్య పేరుతోని ఇలా ఓట్లకు కొల్లగొట్టే పబ్బం కట్టుకునే చర్యలకు బీజేపీ పూనుకుంటుంది. ప్రజలు గమనించాలి. అంతకుముందు భద్రాద్రి లేదా, వేములవాడ లేదా, కొండగట్టు లేదా, వెంకటస్వామి లేదా, ఇలా దేశంలో అనేక వేలాది గుళ్ళు ఉన్నాయి.
మరి అప్పుడు బీజేపీ వాడు సృష్టించాడా? ఇలా ఒక అయోధ్య గుడిని కట్టి ఇలా మొత్తం దేశంలో అక్షింతలను పంచి ఏం పెట్టారయ్యా? మరుగుదొడ్లు లేవు. ఇలా దేశంలో ముప్పై శాతం మంది మాత్రమే మరుగుదొడ్లు వినియోగించుకుంటున్నారు, నలభై ఒక్క శాతం ఇల్లు లేవు. దేశం వెలిగిపోతుంది అంటున్నావు, ఏం వెలిగిపోయింది? ఎక్కడ వెలిగిపోయింది? మణిపూర్లో అమాయకమైనటువంటి మహిళలను చిత్రవదలు చేసి, చిత్రహింసలు చేసి, లైంగిక వేధింపులు చేసి అమానవీయ కోణంలో హత్యలు గావిస్తే పరామర్శించడానికి ప్రధానమంత్రికి సమయం లేదు. ఎక్కడో వెళ్తావు అంటే ప్రజలన్నా పేదలన్నా ఇవాళ నీకు కంటగింపుగా ఉందా? భారత రాజ్యాంగాన్ని మార్చేటువంటి కుట్రలు కొనసాగుతున్నాయి. మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తే ఈ రాజ్యాంగాన్ని మార్చేటువంటి అవకాశం లేకపోలేదు. నాలుగు వందల ఎంపీ సీట్లు వస్తే భారత రాజ్యాంగాన్ని మార్చామని చెప్పేసి బీజేపీ ఎంపీ చెప్పిండంటే ఇది ఏమనుకోవాలి? ఇలా బండి సంజయ్ అంటాడు, ఇలా నాకు మా రామరాజ్యం తీసుకొస్తా, నాకు ఓట్లేయండి అంటున్నాడు. మరి పదేళ్ళు ఉన్నది రామరాజ్యం కాదా? మీ ప్రభుత్వం కాదా? నువ్వు ఐదేళ్ళు ఉన్నది కాదా? ఈ కరీంనగర్లో నువ్వు ఏ అభివృద్ధి చేశావు? ఏ ఒక్క పరిశ్రమను తీసుకొచ్చావు? ఏ ఒక్క ఉద్యోగ అవకాశాన్ని కల్పించావు? ఏ ఈ ఈ జమ్మికుంటలో కానీ, ఈ కరీంనగర్లో కానీ, హుజురాబాద్ ప్రాంతంలో కానీ, వేములవాడలో కానీ ఏం అభివృద్ధి చేసావని మేము అడుగుతున్నాం. నీ డబ్బులు లేవు. ఇవాళ నువ్వు తాలిబొట్టు తాకట్టు పెట్టి నామినేషన్ వేసా అని చెప్పుకుంటావు కదా, ఇవాళ వేల కోట్ల రూపాయలు ఎక్కడ నుండి సంపాదించినావు బండి సంజయ్? నీకెందుకు ఓటేయాలి బండి సంజయ్? నువ్వు ఆనాడు పెద్ద ఎత్తున కరీం కరీంనగర్లో గ్రాంట్ మాఫియా కొనసాగుతుంది, ఇది నేను వస్తే మొత్తం బహిర్గతం చేసా చేస్తాను. ఏమైంది బండి సంజయ్? ఎక్కడ పోయినావు? మళ్ళీ ఎన్నికలకు వచ్చినావు, ముసలి కన్నీరు కారుస్తున్నావు. అంటే నువ్వు మణిపూర్లో జరిగిందని ఖండించవు, దేశంలో ఉద్యోగాలు ఇవ్వకపోతే ఖండించవు, ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని చెప్పి మీ ప్రభుత్వాన్ని అడగవు, అట్లాగే రైతు ఆత్మహత్యలు ఆపవు, రైతు రైతు పండించిన పంటలకు మద్దతు ధర కావాలని చెప్పేసి అడగవు. కేవలం ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలను విమర్శించి నువ్వేదో హీరో అయినట్టు పోజులు కొడుతున్నావు తప్ప నువ్వు చేసింది శూన్యం. కాబట్టి బండి సంజయ్ని ఈ ప్ర ఈ ప్రాంత ప్రజానీకం ఓటు ద్వారా తగిన బుద్ధి చెప్పాలని చెప్పేసి బండి సంజయ్ని ఓడించి ఇండియా వేదిక అభ్యర్థి అయినటువంటి కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు గారి చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పేసి సిపిఎం పక్షాన అందరి పక్షాన కూడా ఓటర్లందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.